Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు క్రైమ్ ఫైల్స్ సిరీస్లోని మరొక ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్. ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the Cine Priyudu show. Open చేస్తే ఈవిడ పేరు అమృత, హౌస్ వైఫ్. భర్తకేమో దుబాయ్లో జాబు. అందువల్ల కేవలం సంవత్సరంలో 2-3 సార్లు మాత్రమే ఇంటికి వచ్చి పోతూ ఉంటాడు. అమృతేమో తన ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడే ఉంటుంది. వీరికి తోడుగా తన మామగారు తమతో ఉంటాడు. భర్తది దుబాయ్లో మంచి జాబ్ అవడం వల్ల వీళ్ళ ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ భర్త దూరంగా ఉండటం వల్ల అమృతలో దిగులు మొదలవుతుంది. అది కాస్త రాను రాను తనలో లోన్లీనెస్కు దారితీస్తుంది. ముఖ్యంగా రాత్రులైతే మరీను ఎంత దిండుతో కుస్తీ పట్టినా గానీ నిద్రపట్టదే. భర్తతో సంపాదించింది ఇక చాలు, తిరిగి వచ్చేయమన్నా గాని విండో. ఇంకా సంపాదించాలి, ప్రాపర్టీలు కొనాలి, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టాలి అంటాడు. అమృతేమో ఓరి బాబు ఇక్కడ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని భర్తతో డైరెక్ట్గా చెప్పలేక ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది. రోజులు అలానే గడిచిపోతూ ఉంటాయి. అయితే కొన్ని నెలల తర్వాత ఒకరోజు సడన్గా తన మామగారు మిస్ అవుతారు. అసలే ఆయనకు మతిమరుపు, దారి తెలియక ఎక్కడైనా తప్పిపోయాడేమోనని చుట్టుపక్కలంతా వెతికి చూస్తారు. బట్ ఎక్కడా దొరకడో. దాంతో భర్తకు విషయం చెప్పడంతో వెంటనే అక్కడి నుంచి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్లి మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తారు. పోలీసులేమో ఓల్డ్ పీపుల్ ఇలా తప్పిపోవడం కామనే, మళ్ళీ దొరుకుతాడు, ఏం భయపడొద్దని ధైర్యం చెబుతారు. కానీ కంప్లైంట్ ఇచ్చిన 3 రోజుల తర్వాత ఆయన శవమై కనిపిస్తాడు. ఎవరో హత్య చేసి సిటీకి దూరంగా అడవుల్లో పడేసిపోయారు. పోలీసులు బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకుని మర్డర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. అసలు ముసలాయన చంపాల్సిన అవసరం ఎవరికుంది? ఎంత ఎంక్వైరీ చేసినా గానీ ఆయనకు ఎవరితోనూ శత్రుత్వం లేదు, ఆయన చంపాల్సిన అవసరం అంతకన్నా లేదు. దాంతో పోలీసుల డౌట్ ఆటోమేటిక్గా ఫ్యామిలీ వైపు తిరుగుతుంది. ముసలాయన పేరు మీద కొంత ఆస్తుంది. దాన్ని తన తదనంతరం తన మనవళ్లకు చెందేలా వీలునామా రాశాడు. ఆయన పెద్ద మనవడి బిహేవియరు, అగ్రెసివ్నెస్ చూస్తుంటే పోలీసులకు డౌట్ వస్తుంది. దాంతో వాడిని కస్టడీలోకి తీసుకొని కొంచెం గట్టిగా ఎంక్వైరీ చేస్తే తానే హత్య చేశాను అన్న నిజం ఒప్పుకుంటాడు. ఎందుకు చేశావురయ్యా అంటే తాత ఆస్తి కోసం. అయితే పోలీసులకు వీడు చెప్పింది నమ్మశక్యంగా అనిపించినా గానీ ఈ హత్య వెనకాల ఇంకా ఏదో కారణం ఉందనే అనుమానం. దాంతో వీళ్ళ ఫ్యామిలీ మీద ఇంకొంచెం డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఆ ఇన్వెస్టిగేషన్లో తేలిందేంటంటే అమృత ఇంటికి రాత్రిళ్ళు ఎవడో వచ్చి వెళ్తున్నాడు అని. ఆడెవడయ్యుంటాడా అని వెతికితే చివరికి అదెవరో కాదు, అమృత భర్త ఫ్రెండు రాజేష్ అని తేలుతుంది. ఈయన్ని పట్టుకొని 4 తగిలిస్తే రాత్రుళ్ళు అమృత ఇంటి వద్ద చేసే రాచకార్యం ఏంటో చెప్పేస్తాడు. అమృత భర్త ఎడబాటుతో ఒంటరిగా ఫీల్ అవుతున్న టైంలో వీడు సిగ్నల్ ఇవ్వటం స్టార్ట్ చేశాడు. అమృత మొదట కొంచెం మొహమాటపడినా గానీ తర్వాత తర్వాత వాడిచ్చే సిగ్నళ్లకు ఈవిడ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇంకేముంది, అక్కడి నుండి రాత్రుళ్ళు వాడి కోసం ఇంటి బ్యాక్ డోర్ ఓపెన్ చేసి ఉంచుతుంది. మనోడేమో అంతా నిద్రపోయాక సైలెంట్గా బ్యాక్ డోర్ గుండా లోపలికి వచ్చి అమృత రూంలో ఎంటర్ అవుతాడు. ఇక ఆ తర్వాత ఇద్దరూ కలిసి రాత్రుళ్ళు రపారపా కార్యక్రమం మొదలెడతారు.
అలా ఇంట్లో ఎవ్వరికీ అనుమానం రాకుండా చాలా రోజుల పాటు ఈ రపారపా కార్యక్రమం నడుస్తుంది. అయితే ఎప్పటిలాగే ఒకరోజు బ్యాక్ డోర్ గుండా లోపలికి వచ్చిన రాజేష్ అమృత రూంలోకెళ్లి ఆత్రం ఆపుకోలేక రూమ్ డోర్ క్లోజ్ చేయకుండానే రపారపా కార్యక్రమం మొదలెడతాడు. అర్ధరాత్రి మెలకు వచ్చి నిద్రలేచిన మామగారేమో కోడల రూంలో నుండి ఏదో శబ్దాలు రావడం విని అటువైపు వెళ్లి చూస్తే డోర్ ఓపెన్ చేసి ఉండటంతో లోపల జరుగుతున్న కార్యక్రమం కంటపడుతుంది. అలా అమృత రెడ్ హ్యాండెడ్గా మామగారికి దొరికిపోయింది. రాజేష్ గాడేమో అక్కడి నుండి బయటికి దౌడో దౌడు. ఎక్కడ వరకు జరిగింది మాత్రమే వీడికి తెలుసు. అయితే ఇది జరిగిన వారానికే మామగారు కనిపించకుండా పోయారు. ఆ తర్వాత శవమై తేలారు. దాంతో మామగారు చనిపోవడంలో అమృత హ్యాండ్ కూడా ఉండే ఉంటుందని పోలీసులకు అర్థమవుతుంది. ఇక ఫైనల్లీ అమృతాన్ని పిలిచి ఎంక్వైరీ చేస్తారు. ముందు అసలు ఒప్పుకోదు, నాకే సంబంధం లేదని బొకాయిస్తుంది. నేనే పాపం ఎరగను అని బోరును ఏడుస్తుంది. బట్ పోలీసులు ఎఫ్ఐఆర్కు సంబంధించిన డీటెయిల్స్ను ప్రూఫ్తో సహా బయట పెట్టాక గానీ నిజం ఒప్పుకోదు. ఆ రోజు నైటు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాక మామగారు బాగా తిట్టి చివాట్లు పెడతాడు. ఇక నుండైనా ఇలాంటి పనులు మానుకోపోతే నీ భర్తకు నిజం చెప్పేస్తాను అని వార్నింగ్ కూడా ఇస్తాడు. దాంతో అప్పటి నుండి అమృతలో భయం స్టార్ట్ అవుతుంది. ముసలోడు తన భర్తకు నిజం చెప్పేస్తే ఏమవుతుందా అని. తన ఎఫ్ఐఆర్ గురించి ఏదో ఒకరోజు ముసలోడు తన భర్తకైతే నిజం చెప్పేస్తాడు. అలా జరగకుండా ఉండాలి అంటే ఆలోపే ముసలోడిని టపా కట్టించాలి. అలా చేయటం తన ఒక్కదాని వల్లే కాదు. దాంతో ఒక ప్లాన్ వేసి తన పెద్ద కొడుకు ముందు వెక్కి వెక్కి ఏడుస్తూ కనిపిస్తుంది. ఏమైందంటే, ఇది తప్పు వద్దు అంటున్నా వినకుండా మీ తాతగారు నాపై బలవంతంగా అత్యాచారం చేశారు అని చెప్తుంది. వీడసలే అగ్రెసివ్. తన తల్లి చెప్తుంది నిజమేనని నమ్మేస్తాడు. దాంతో ముందు వెనక ఆలోచించకుండా నిద్రపోతున్న తాతగారిని దిండుతో నులిమి చంపేస్తాడు. ఆ తర్వాత బాడీని తీసుకెళ్లి సిటీకి దూరంగా ఉన్న అడవుల్లో పడేసొచ్చాడు. ఇది జరిగిన అసలు కథ. అమృత తను తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకునేందుకు కొడుకు చేత కూడా తప్పు చేయించింది. అలా తన తప్పు వల్ల తనతో పాటు వాడు కూడా జైలు పాలయ్యాడు. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.